మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో మన టీచర్ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ సంబంధించి మనందరం అప్లికేషన్ అప్లై చేసి ఉంటాం కదా. అప్లై చేసిన తర్వాత మన పాయింట్స్ ఆధారంగా సీనియారిటీ లిస్ట్స్ తయారవుతాయి కదా, ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్స్. ఆ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్లో మనకి సర్వీస్ పాయింట్స్ సంబంధించి కానీ, స్టేషన్ పాయింట్స్ సంబంధించి కానీ, స్పౌజ్ కానీ, ప్రిఫరెన్షియల్ కానీ, స్పెషల్ పాయింట్స్ సంబంధించి కానీ ఏమన్నా అభ్యంతరాలు ఉన్నట్లయితే, అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే దానికి సంబంధించి గ్రీవెన్స్ ఏ విధంగా రైజ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ గ్రీవెన్స్ రైజ్ చేసేటప్పుడు మన ట్రెజరీ ఐడి, మన పా మన డేట్ ఆఫ్ బర్త్, ఓటీపీని ఉపయోగించే రైజ్ చేస్తాం. అంటే మనకు సంబంధించిన తప్పులు ఏమన్నా ఉన్నట్లయితే సరి చేసుకుంటానికి మాత్రమే రైజ్ చేస్తాం. అలా కాకుండా ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్లో ఇతరులు ఏదన్నా వేరే పాయింట్లని మిస్యూజ్ చేసుకున్నట్లయితే స్పౌజ్ కానీ, ప్రొఫెషనల్ కానీ, స్పెషల్ పాయింట్స్ కానీ దానికి సంబంధించి డిఈఓ ఆఫీస్లో గ్రీవెన్స్ సెల్స్ ఉంటాయి, అక్కడ మనం కంప్లైంట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఈ ఆన్లైన్ లింక్ ద్వారా మనకి ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టులో విడుదలైన సీనియారిటీస్ ప్రకారం మనకేమన్నా నష్టం జరిగినట్లయితే వివిధ కేటగిరీలో station, service, spouse, preferential, special points వీటికి సంబంధించి ఏదన్నా నష్టం జరిగినట్లయితే మనం మన లాగిన్ ద్వారా గ్రీవెన్స్ అనేది, అబ్జెక్షన్ అనేది రైజ్ చేయగలం అనమాట. రైజ్ చేస్తే ఖచ్చితంగా డాక్యుమెంట్ అనేది కరెక్ట్గా ప్రూఫ్ పెట్టినట్లయితే ఖచ్చితంగా సరి సరి చేస్తారు. ఉదాహరణకి ట్వంటీ ట్వంటీ త్రీలో మాకు తెలిసిన ఒక మాస్టర్కి వాళ్ళ డాటర్కి సంబంధించి mentally retarded preferential category add అవ్వాల. ఆయన గ్రీవెన్స్లో రైజ్ చేశారు. రైజ్ చేసి కరెక్ట్ డాక్యుమెంట్ పెట్టారు. ఆయన కరెక్ట్గా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో తీసుకెళ్లి పెట్టడం జరిగింది, ప్రూఫ్ కరెక్ట్గా ఉంది కాబట్టి. కాబట్టి మనం ఏ ఏ అబ్జెక్షన్ ఉన్నా సరే ఖచ్చితంగా మనం ఇక్కడ మనం రైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా చేసుకోవాలి teacher info dot A P C F S S dot in అనమాట. లేదంటే మన G S R info G S R maths dot ఇన్లో direct link ఇస్తాను. మీకు ఆల్రెడీ తెలిసింది, మన వెబ్సైట్లోకి వెళ్తే ట్రాన్స్ఫర్ సెక్షన్ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫర్ సెక్షన్ నుంచి డైరెక్ట్గా మన వెబ్సైట్ మనకి మనకి అన్ని గ్రీవెన్స్ లింక్ ఉంటుంది. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్లో ఉంటుంది, లేదా ట్రాన్స్ఫర్ ప్రపోర్షన్ సెక్షన్లో మనకి గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. అక్కడి నుంచి మీరు గ్రీవెన్స్ ఇచ్చుకోవచ్చు, లేదా నేను చెప్పినట్టు డైరెక్ట్ వెబ్సైట్ కూడా రావచ్చు. ఏదైనా చేసు మన మీకు కన్వీనియంట్ మెథడ్లో వెళ్ళొచ్చు అనమాట. దానికోసం మనకి అఫీషియల్ వెబ్సైట్ లేదా డైరెక్ట్ లింక్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూసినట్లయితే డౌన్లోడ్స్లో download submit application, provisional seniority list రెండు ఉన్నాయి. దాని కింద వేకెన్సీ రిపోర్ట్ ఉంది కదా, ఈ వేకెన్సీ రిపోర్ట్ గురించి కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా మన gsr info ఛానల్లో వీడియో ఉంది. దాని పక్కనే గ్రీవెన్స్ రెడ్రెసల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన ట్రెజరీ అడుగు ఐడి అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, క్యాప్చా వెరిఫికేషన్ కూడా అడుగుతుంది, ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఏ విధంగా మనం అప్లై చేసుకున్నామో ఏ వివరాలు అడుగుతుంది. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఓటీపీ మనకు మన రిజిస్టర్ మొబైల్కి వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే మీద మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు a teacher can submit maximum of three objections. A teacher అయినా సరే త్రీ అబ్జెక్షన్స్ మనం సబ్మిట్ చేయవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సెలెక్ట్ గ్రీవెన్సీ టైప్. ఈ గ్రీవెన్సీలో స్పౌజ్ కేటగిరీకి సంబంధించా, లేకపోతే పిహెచ్ కేటగిరీకి సంబంధించా, లేకపోతే రేషనలైజేషన్ సంబంధించా, తర్వాత స్టేషన్ సీనియారిటీ పాయింట్కి సంబంధించా, లేదా సర్వీస్ పాయింట్కి సంబంధించా, లేదా ప్రిఫరెన్షియల్ కేటగిరీసా, లేదా అదర్సా. అంటే ఈ పైన తెలిపిన spouse, P H, rationalisation, station seniority, service, preferential category సంబంధించిన కాకుండా వేరే వేరే ఏదైనా అదర్ కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నామా మనం అని మనం సెలెక్ట్ చేసుకోవాలి అదర్స్ అయితే. ఇక వీటికి సంబంధించింది అయితే వీటిలో ఏదైతే చెందుతుందో వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్, అసలు మనం దేని గురించి అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నాం, కంప్లైంట్ ఇస్తున్నాం, గ్రీవెన్స్ ఇస్తున్నాం అనేది ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ వర్డ్స్ లోపు మనం రాయాల్సింద రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత టైప్ చేసిన తర్వాత అంటే జీరో టు ఫైవ్ హండ్రెడ్ మనం మన ఇష్టం అనమాట, ఎన్ని వర్డ్స్ అయినా వివరంగా అర్థమయ్యేటట్టు మనం టైప్ చేయవలసి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత ఇక్కడ చూస్ ఫైల్ అని ఉంటుంది. ఈ చూస్ ఫైల్ అనేది మనం ముందే దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సౌజ్ పాయింట్లు యాడ్ అవ్వలేదు, పిహెచ్ పాయింట్లు యాడ్ అవ్వలేదు, ఇంకేమన్నా కంప్లైంట్ ఉంది, దానికి సంబంధించిన ప్రూఫ్ని మనం ముందే స్కాన్ చేసుకుని పీడిఎఫ్ కాపీలో ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు మనం ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆ ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు ఫైల్ని చూస్ ఫైల్ మీద క్లిక్ చేస్తే మనకేం జరుగుతుంది, మన ఫైల్ మేనేజర్లోకి వెళ్ళటం జరుగుతుంది. ఆ ఫైల్ మేనేజర్లో మనం సెలెక్ట్ చేసుకుని దాన్ని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి గ్రీవెన్స్ అనేది ఫైల్ అవుతుంది అనమాట. అబ్జెక్షన్ అనేది రిజిస్టర్ అవుతుంది. ఆ రిజిస్ట్రేషన్తో పాటు రిజిస్ట్రేషన్ నంబర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మనకి గ్రీవెన్స్ స్టేటస్, మనం రైజ్ చేసిన అబ్జెక్షన్ స్టేటస్, గ్రీవెన్స్ స్టేటస్ తెలుసుకునేటట్టు ఈ గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ పక్కనే లింక్ ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి సేమ్ మన treasury I D, date of birth, తర్వాత మన మొబైల్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి ఆ గ్రీవెన్స్ స్టేటస్ సాల్వ్ అయిందా సాల్వ్ కాలేదా, సాల్వ్ అయితే ఎందుకు సాల్వ్ అయింది అంటే ప్రూఫ్ కరెక్ట్గా ఉంది కాబట్టి, సాల్వ్ కాకపోతే ఎందుకు సాల్వ్ కాలేదు అనేది వివరం అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ట్రాన్స్ఫర్లో ప్రొవిజనల్ సీనియారిటీ లిస్టుకు సంబంధించి మనం గ్రీవెన్స్ లేదా అబ్జెక్షన్స్ అనేది రైజ్ చేయవచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఇదే అప్లికేషన్ ద్వారా మనం వేరే వాళ్ళ ద్వారా కంప్లైంట్ ఇవ్వాల్సి ఉన్నా కానీ మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మనకు సంబంధించిన కంప్లైంట్స్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. వేరే వాళ్ళు కూడా ఇదే ఇది ఈ లింక్ ద్వారానే కంప్లైంట్ ఇవ్వాలంటే మాత్రం నేను తెలియజేస్తాను. దాదాపు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్ మనం వేరే వాళ్ళు ఎవరైనా మిస్యూజ్ చేసినట్లయితే మాత్రం డిఈఓ ఆఫీస్ గ్రీవెన్స్లో ప్రూఫ్తో మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.